ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే palaparthi david raju కన్నుమూశారు. ఆయన వయసు 66 సంవత్సరాలు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన సుదీర్ఘకాలం టీడీపీలో పనిచేశారు. కొంతకాలంగా క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. palaparthi david raju ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని నాగులుప్పలపాడు మండలం మట్టిగుంట గ్రామంలో 1958 మే 7వ తేదీన జన్మించారు. ఇక ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ ఎల్ఎల్బి పూర్తి చేశారు. 1987లో టీడీపీలో చేరారు. రాజకీయాల్లోకి టీడీపీ ద్వారా వచ్చారు ఆయన. ఎంపీటీసీగా, జడ్పీటీసీగా ఎన్నికైన ఆయన ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రజాపరిషత్ చైర్మన్గా చేశారు. 1999లో మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. టీడీపీ తరపున పోటీ చేసి సమీప కాంగ్రెస్ అభ్యర్థి గుర్రాల వెంకటశేషు మీద విజయం సాధించి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. అయితే 2004 ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు. 2009లో ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ చేతిలో ఓడిపోయారు. తర్వాత 2010లో వైసీపీలో చేరిన డేవిడ్ రాజు 2014లో ఆ పార్టీ తరపున ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రెండేళ్లుగా ఆయన పార్టీ మారిపోయారు. నాటి ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రావడంతో ఆయన టీడీపీలో చేరారు. అయితే పార్టీలో అంతర్గత కలహాలు రావడం, అలాగే చంద్రబాబు 2019 ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోవడంతో డేవిడ్ రాజు మళ్లీ వైసీపీలో చేరారు. ఇక ఆయన మరణం పట్ల జిల్లా నాయకులతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా సంతాపం తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు నివాళులర్పించారు. అలాగే మంత్రులు, ప్రకాశం జిల్లాకు చెందిన శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు డేవిడ్ రాజు మృతి పట్ల సంతాపాన్ని తెలియజేశారు. శాసనసభ్యుడిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి ఆయన చేసిన కృషిని ఈ సందర్భంగా పలువురు గుర్తు చేసుకున్నారు. ఆయన మరణం పట్ల ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా సంతాపం తెలియజేశారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.